ఒక చిన్న పల్లెటూరిలో ఒక రైతు మరియు అతని భార్య నివసించేవారు. వారికి ఒక గాడిద ఉండేది. ఆ గాడిద చాలా సోమరిగా ఉండేది, ఎప్పుడూ పని చేయకుండా తిరిగేది. ఒకరోజు రైతు పంటను మార్కెట్కి తీసుకెళ్లడానికి గాడిద మీద బస్తాలు మోపాడు. గాడిదకు ఆ బరువు చాలా ఎక్కువ అనిపించింది. దారిలో ఒక నదిని దాటాల్సి వచ్చింది. గాడిద నదిలో కావాలని జారిపడి దానిపై ఉన్న బస్తాలన్నీ తడిచిపోయి బరువు తగ్గిపోయాయి. రైతుకు కోపం వచ్చినా ఏమీ చేయలేకపోయాడు. తరువాత గాడిద అదే ఉపాయం ఉపయోగించి ప్రతిసారీ నదిలో జారిపడటం మొదలుపెట్టింది. రైతుకు గాడిద చేస్తున్న మోసం అర్థమైంది. మరుసటి రోజు అతను గాడిద మీద బరువుగా ఉన్న పత్తి బస్తాలు మోపాడు. నదిని దాటేటప్పుడు గాడిద మళ్లీ అదే విధంగా జారిపడింది. కాని ఈసారి పత్తి నీటిని పీల్చుకోవడంతో బస్తాల బరువు ఇంకా పెరిగిపోయింది. గాడిదకు ఆ బరువును మోయడం చాలా కష్టం అయిపోయింది. నీతి: మోసం చేయడం ఎప్పుడూ మంచిది కాదు. కష్టపడకుండా ఉండాలని చూస్తే చివరికి.